ఇక కళ్యాణ్ అయితే ఏమని ఇవ్వడం ఏంట్రా, మన ఆస్తి మనకిమ్మని చెప్పి అని చెప్పని అంటే, సరే అయితే ఆస్తులు పంచుకోవాలి అనుకుంటున్నాం కదా, సరే అప్పులు కూడా పంచుకునే పని చేయండి అని చెప్పని అంటాడు. ఏంటి ఏ అప్పుల గురించి మాట్లాడుతున్నావురా అని చెప్పని అంటుంది ఇక ధాన్యలక్ష్మి. అయినా అప్పులతో మనకేం సంబంధం, ఆస్తుల వరకే మనకు సంబంధం అనగానే ఆస్తులు ఉన్నాయి కాబట్టే అప్పులు ఇచ్చారమ్మా, అప్పులకి షూరిటీగా ఉన్నటువంటి తాతయ్య ఆ పరిస్థితుల్లో ఉంటే ఇక్కడ నువ్వేమో ఇలాంటి చిందులు వేస్తున్నావు అని చెప్పని అంటే అప్పులకేంటి షూరిటీ ఏంటి, ఇదొక కొత్త డ్రామానా, ఎవర్రా కావ్య ఆడిస్తోందా, చెప్పినట్టల్లా ఆడుతున్నావు, ఆల్రెడీ రాజుని కొంగున కట్టేసుకుని ఆడించేస్తోంది, నిన్ను గుప్పెట్లో పెట్టేసుకుందా అంటుంది రుద్రాణి అత్తయ్య అని చెప్పి కళ్యాణ్ చాలా గట్టిగానే మాట్లాడతాడు. ఆ మాటకి ఇటు నుంచి ధాన్యలక్ష్మికి కూడా బాధ కలుగుతుంది. ఏం మాట్లాడుతున్నావు రుద్రాణి, వావి వరసలు మరిచి మాట్లాడకు అని చెప్పని అంటుంది. మరి ఏంటి ధాన్యలక్ష్మి, ఏమి ఆలోచించుకోకుండా ఎందుకు సైలెంట్గా ఊరుకుంటున్నావు, మాట్లాడు అడుగు అని చెప్పని అంటూ ఉంటే, సరే అందరికీ తెలియాల్సిన నిజాలు ఇక్కడ చాలా ఉన్నాయి, ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిన నిజాలు ఇక్కడ చాలా ఉన్నాయి. అసలు తాతయ్య అలా మంచం మీద ఎందుకు పడ్డారో తెలుసా, ఆయన అలా కోమాలోకి ఎందుకు వెళ్ళారో తెలుసా అని చెప్పని అంటాడు. ఏమైందిరా, ఎందుకు అలా కోమాలోకి వెళ్లారు నీకు తెలుసా అని చెప్పి ప్రకాశం అడుగుతాడు. తాతయ్య మధ్యలో ఒకసారి స్పృహలోకి వచ్చారు, ఆ విషయం మీ ఎవ్వరికీ తెలీదు. డాక్టర్ ఒక అర్ధరాత్రి మీద తాతయ్య కదులుతూ ఉండడాన్ని చూసి నన్ను పిలిచారు. తాతయ్య దగ్గర కూర్చుని నిద్రపోతున్న నేను ఒక్కసారిగా లేచి తాతయ్య వంక చూసేసరికి తాతయ్య చాలా చాలా బాధపడ్డారు. ఏం జరుగుతోందిరా, ఎలా ఉంది పరిస్థితి అన్నారు. ఏమైంది తాతయ్య, ఏమీ కాలేదు, అంతా బానే ఉంది కదా అని చెప్పి నేనంటే, లేదురా బాగోలేదు, అర్జెంటుగా కావ్య పేరు మీద ఆస్తి ట్రాన్స్ఫర్ చేయడానికి కారణం ఏంటో తెలుసా, ఆ నందగోపాల్, అదే నా స్నేహితుడి మనముడున్నాడు కదా, వాడు 100 కోట్ల రూపాయలకి చిట్ ఫండ్ బోర్డు తిప్పేశాడు. ఆ డబ్బుకి షూరిటీగా ఉన్నందుకు, ఆ కంపెనీకి షూరిటీగా ఉన్నందుకు ఇప్పుడు మన ఆస్తులు జప్తు చేసే పరిస్థితి వచ్చింది. అందుకోసమే నేను ఈ పరిస్థితుల్లో ఇలా పూర్తిగా ఇల్లంతా పడిపోకూడదు అని చెప్పేసేసి ఆస్తంతా కావ్య పేరు మీదకి రాసేశాను. ఆ కావ్య అయితేనే ఆ 100 కోట్ల అప్పుని సమర్థవంతంగా మనం కట్టాల్సిన పని లేదు అని చెప్పి నిరూపించగలుగుతుంది. మన డబ్బుని ఎటూ పోనివ్వకుండా ఆపగలుగుతుంది. ఆ సమర్థత ఎవ్వరికీ లేదు, నిజం కాదంటావా అని చెప్పి అడిగారు. అవును తాతయ్య, మంచి నిర్ణయం తీసుకున్నావు. అన్నయ్యని కూడా నువ్వు కరెక్ట్గా అంచనా వేశావు. ఏదైనా ఇబ్బంది వస్తే కంగారు పడిపోతాడు, కానీ వదిన స్టేబుల్గా నిలబడుతుంది, కన్ఫామ్గా ఈ సమస్య నుంచి బయటపడేస్తుంది అని చెప్పి అన్నాను. అందుకేరా ఆ రోజు ఆ విషయం తెలిసిన దగ్గర నుంచి నాకు ఒంట్లో బాగోలేదు. గబగబా చేయాల్సిన ఫార్మాలిటీస్ అన్నీ కంప్లీట్ చేసేసి ఇక నేను ప్రశాంతంగా కూర్చుందాం అనుకునే లోపే ఇలా కోమాలోకి వెళ్ళిపోయాను అని చెప్పి చెప్పారు. ఈలోపే డాక్టర్ ఇంజెక్షన్ తీసుకొచ్చి ఆయన్ని లేపుదాం అని చెప్పి అనుకునే లోపే ఆయన మళ్ళీ స్పృహ కోల్పోయారు. ఇది జరిగింది. ఇందులో ఎవరి స్వార్థమూ లేదు, ఎవరి కుట్రలు కుతంత్రాలు లేవు అని చెప్పని అనగానే, మరి నువ్వు తీసుకొచ్చిన ఆ 10 కోట్ల ఆస్తి డాక్యుమెంట్స్ తాకట్లో ఉన్నాయన్న కాగితాలు నీకెక్కడివి రుద్రాణి అని చెప్పని అడుగుతుంది ధాన్యలక్ష్మి. ఒక్కసారిగా రుద్రాణి కంగు తింటుంది. ఏ క్వశ్చన్ అయితే ధాన్యలక్ష్మి దగ్గర నుంచి రాకూడదు అని చెప్పని అనుకుందో అదే ప్రశ్న వచ్చేసరికి ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో అది ధాన్యలక్ష్మి అంటే నేను నా కొడుకు ఎంక్వైరీ చేస్తే తెలిసిన విషయం అది అనగానే, ఎక్కడ ఎంక్వైరీ చేశావు రాహుల్, ఎవరిని అడిగావు, నీకు ఇవి ఎవరిచ్చారు, పద వాళ్ళ దగ్గరికి వెళ్దాం అంటుంది ధాన్యలక్ష్మి. ఇక అపర్ణ అయితే వదిలే ధాన్యలక్ష్మి అంటే వదలకూడదక్క, ఎందుకు వదలాలి, ఇప్పుడు తప్పు మన వైపు మన ఇంట్లోనే జరుగుతుందేమో అని చెప్పేసేసి కంగారు పడి మన వాళ్లే మనకు అన్యాయం చేస్తున్నారేమోనని నేను ఆస్తి కోసం అడిగాను. కానీ ఇక్కడ తప్పు జరుగుతోంది ఎక్కడా ఏంటి అనేది తెలియాలి కదా. బయట జరుగుతున్న విషయాలు మనకు తెలియకుండానే ఈ రుద్రానికి ఎలా తెలుస్తున్నాయి? ఈ రుద్రాణి చేతికి డాక్యుమెంట్స్ కూడా వచ్చాయంటే ఎవరు పంపించుంటారు? అసలు దీని అంతటికీ వెనకున్నది వాళ్లేనేమో ఎవరికి తెలుసు? అందుకే రుద్రాణిని అడుగుతున్నాను, చెప్పు రుద్రాణి ఎవరిచ్చారివి అనగానే అది అది అంటూ ఉంటే స్వప్న కొంపదీసి ఆ అనామికతో మళ్ళీ చేతులు కలిపి చచ్చావా ఏంటి అని చెప్పి అంటుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది రుద్రాణి. ఇక వెంటనే ధాన్యలక్ష్మి చెప్పు, నిజం చెప్పు, ఆ అనామికేనా, అదేనా, ఆ దరిద్రపు కొట్టుదేనా అని చెప్పి తిడుతూ ఉంటే అవునత్తయ్య, ఆ అనామికే అత్తయ్య అమ్మకి ఈ పేపర్స్ పంపించింది, అవి నేనే కలర్ జిరాక్స్ తీసుకొచ్చాను అని రాహుల్ చెప్పేసేసరికి అది నా మొగుడి నోట్లోంచి నిజం వచ్చింది అంటే కన్ఫామ్గా అది నిజమే, ఖచ్చితంగా ఆ అనామికే చేసుంటుంది, అందుకే ఈ రుద్రాణి ఇక్కడ తెగ ఎగురుతోంది అని చెప్పి స్వప్న అంటుంది. చెప్పు చెప్పు రుద్రాణి, నిజమేనా కాదా అంటే అవును అనగానే అదిరా కళ్యాణ్, ఎవరున్నారు ఎవరున్నారు వెనకాల అని చెప్పని అనుకుంటున్నాం కదా, ఆ అనామికే, నిన్ను ఏరికోరి పెళ్లి చేసుకున్న ఆ అనామికే ఈ కుటుంబానికి చిచ్చు తెచ్చింది, ఆ అనామికే ఈ కుటుంబంలో లేనిపోని రచ్చలు సృష్టిస్తోంది అని చెప్పేసేసి అంటూ రుద్రాణితోటి ఇంకొకసారి నా దగ్గరకు వచ్చి చెవిలో జోరీగలాగా నోటికొచ్చినట్టు ఇష్టం వచ్చినట్టు మాట్లాడావో, నన్ను రెచ్చగొట్టే ప్రయత్నం చేశావో నా అస్త్రం నీ మీదే ఎక్కువ పెడతాను, జాగ్రత్త అని చెప్పి వెళ్ళిపోతుంది. ఈ విధంగా మొత్తానికి నిజం తెలుసుకుంటుంది ధాన్యలక్ష్మి. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏమవుతుందో. వీడియో నచ్చితే లైక్ అయితే చేసి వీడియోని అయితే షేర్ చేసేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.